హాయ్ అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి BosuBomma center అండి. సో మనదంతా కూడా హోల్సేల్ స్టోర్ అని మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. సో ఈ రోజు వచ్చిన న్యూ కలెక్షన్తో మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి నేను ప్రజెంట్ అయితే క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. సో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి కూడా మనకి ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అన్నిటికీ కలిపేసి ఒకేసారి చూపిస్తున్నాను. సో మ్యాక్సిమం వీడియో పెట్టిన 3-4 డేస్లో కవర్ చేయండి. ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కూడా ప్రైస్ రేంజ్ అనేది మనకి చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్. అది కూడా మనకి కంచి బార్డర్స్ వస్తాయి అండ్ శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. సో శారీ చూసారు కదా, చాలా చక్కగా ఉంటుంది ఫెస్టివ్ సీజన్కి అయితే. అండ్ మనకి కంచి బార్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది చూసారా. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి యాజ్ యూజువల్గా లైన్స్ పళ్ళు ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి స్టాండర్డ్ పళ్ళు కదా, పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. సో శారీ అండ్ బ్లౌజ్ చాలా చాలా వింటేజ్ ఇంకా రెట్రో స్టైల్స్ ప్రెజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఆ కైండ్ ఆఫ్ ఉంటాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూద్దాము. సో ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుందండి. సో ఇవి యూజువల్గా 3500 ఆ రేంజ్ సేల్ చేసే శారీస్ అనమాట. సో క్రిస్మస్ సేల్ కింద కొంచెం ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఈ శారీస్ 2700కి పెట్టేశాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో కొన్ని అయితే మనకి సింగిల్స్ కాకుండా బల్క్లో కూడా ఉన్నాయన్నమాట. కలర్ ఆప్షన్స్ సేమ్ కూడా ఉన్నాయి. సో ట్విన్నింగ్ చేయాలి అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. సో కొన్ని కొన్ని అయితే మనకి రన్నింగ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి వచ్చి ట్రిపుల్ కంచి బార్డర్ అండి. సో మనకి ఏ బార్డర్ అయినా కూడా 2700 పడుతుంది. సో వీటి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేయొచ్చు. సో కలర్ ఆప్షన్స్ కూడా వీటిలో చాలా ఉన్నాయి. సో 2700 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్తాను. అంత బాగుంటాయి అన్నమాట శారీస్. కంఫర్ట్కి కంఫర్ట్ కానివ్వండి, మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. అండ్ మనకి వీల్ బార్డర్స్ వచ్చేసాయి. సో బార్డర్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో కంచి బార్డర్స్ కదా అది కూడా. సో సింపుల్ సింపుల్గా క్యారీ చేయాలంటే ఇవి ట్రై చేయండి. అండ్ వీటికే డిఫరెంట్ బ్లౌజెస్ వేసినా కూడా మనకి లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో పెద్దవాళ్ళు అలా శారీస్ క్యారీ చేసే వాళ్ళు అయితే శారీగా ఉంచుకోవచ్చు. సో ఇంకా వెరైటీగా ట్రై చేయాలనుకుంటే మన ఏజ్ లాంటి వాళ్ళు అయితే లెహంగా సెట్స్ కింద కన్వర్ట్ చేసినా చాలా బాగుంటాయి. సో మనకి ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చేస్తాయి కదండి. సో హ్యాండ్లూమ్ పట్టు అనమాట. సో ఇవే కాదండి, మన దగ్గర మంగళగిరికి సంబంధించిన హ్యాండ్లూమ్లో కాటన్ కానీ పట్టు కానీ డ్రెస్సెస్, లెహెంగాస్, ఇంకా శారీస్ అన్ని వెరైటీస్ కూడా ఉంటాయండి. సో బేసిక్ మోడల్ నుంచి ప్రతిదీ లేటెస్ట్గా ఉన్న ప్రతి అప్డేట్ మన స్టోర్లో అయితే ఉంటుంది. సో రిఫరెన్స్ పిక్ ఒకటి పట్టుకొని వస్తే చాలు, అసలు ఏది లేదనకుండా అన్నీ చూపిస్తామండి. సో అంత వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. అండ్ ఈ శారీస్లో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చి 2700. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. అసలు ఈ శారీస్ గురించి అయితే ఐడియా లేని వాళ్ళు అంటూ ఉండరు కదా. సో ప్రజెంట్ అన్ని స్టైల్స్లోనూ మనం బాందిని ప్రింట్ అనేది ట్రై చేస్తూ ఉన్నాం కదా. సో ఇది స్టార్టింగ్ మార్కెట్లో వచ్చినప్పుడు అయితే అసలు ఎన్ని శారీస్ సేల్ చేసామో అండి. సో మళ్ళీ రిక్వెస్ట్ మీద ఇవైతే ఈసారి ఈ సీజన్కి రీస్టాక్ చేసాము. సో శారీ అంతా మనకి మంగళగిరి పట్టు శారీ. సో ప్లెయిన్ శారీ మీద అంతా ఇట్లా ప్రింట్ వస్తుంది. ఇదంతా మనకి బాందిని ప్రింటే. సో అన్ని ప్రింట్స్ ఒకేలా ఉండవండి. అండ్ శారీ చూసారా ఎంత లైట్ వెయిట్గా ఉందో కదా. అండ్ మనకి బార్డర్ అంతా కూడా ఇట్లా సిల్వర్ థ్రెడ్ తోటి మనకి స్కాలప్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజే హైలైట్ అనమాట. సో బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఉన్నా కూడా మనకి చూడండి హ్యాండ్స్ వరకు 2 బంచెస్ వచ్చాయి కదా. సో ఈ శారీస్ అనమాట. సో మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది బ్లౌజ్ చూడగానే. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను. సో ఇవి మనకి చాలా చాలా ఈజీ టు క్యారీగా ఉంటాయి. ఏ శారీ అయినా కూడా అంతేనండి. So all over sari print వస్తుంది. పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ వచ్చేసి మనకి బ్లౌజ్ మాత్రం బ్లౌజెస్ అన్నిటికీ కూడా అదే ఫ్లవర్ అనమాట. సో కలర్ ఆప్షన్స్ చూడండి. సో యూజువల్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో మన దగ్గర ఇన్ని కలర్ ఆప్షన్స్ అనేవి రావు. సో ఈ ప్రింట్లో మాత్రం మన దగ్గర చాలా wide range of colour options ఉన్నాయి. అండ్ అన్నీ కూడా డాన్సింగ్ డాల్స్ కాదండి. సో కొన్ని కొన్ని మనకి ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి చూడండి. సో డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. సో ఆన్లైన్లో ఇవన్నీ పెట్టడం అవ్వట్లేదు. సో ఈసారి అయితే ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్ కోసం అని చెప్పి ఇంత కలెక్షన్ పక్కన పెట్టేశాను. సో మ్యాక్సిమం వీడియో పెట్టగానే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ సీజన్కి అయితే చాలా చాలా కంఫర్టబుల్గా ఇంకా బాగుంటుంది కూడా. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ that మనకి. సో డే అంతా క్యారీ చేసినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో చిన్న వాళ్ళకు కూడా బాగుంటుంది. సో బ్లౌజ్తో పేరప్ చేస్తే కనుక. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి సో అంతకుముందు స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే 2700 ఆ రేంజ్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం క్రిస్మస్ సేల్ కింద 2000కే ఇచ్చేస్తున్నామండి. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఇది కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం ముగ్గు ప్రింట్లో వచ్చేసింది చూడండి. సో ఇది కూడా బాందిని స్టైలే, కాకపోతే ప్రింట్ కాస్త మారుతుంది. సో ఇవేవి కూడా మనకి వాష్ తర్వాత ఫేడ్ అవుట్ అవడం లాంటిది ఏది జరగదు. అన్నిటికీ కూడా ఇట్లా సిల్వర్ థ్రెడ్ తోటే స్కాలప్ వచ్చేసింది. సో ఆ కలర్ ఇప్పుడు బ్రౌన్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో బ్రౌన్లో అయితే 2 పీసెసే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే గ్రాప్ చేసుకోండి. ప్రైస్ వచ్చి 2000. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో జస్ట్ ఇప్పుడే ప్రింటింగ్ నుండి వచ్చాయండి మనకి ఇవి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు డిజిటల్ ప్రింటెడ్ శారీస్, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇవి కూడా ప్రెసెంట్ వీడియోలో ఆఫర్ కింద పెట్టాలని చెప్పేసి వెంటనే రాగానే ఎదురేసుకొని కూర్చున్నాను నేనైతే. సో అంతా కూడా చాలా చాలా బాగున్నాయి. సో హార్డ్ వీవింగ్ కూడా ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని వీటిలో. శారీ అంతా మనకి ఇట్లా బ్లూ కలర్లో లోటస్లో వచ్చేసాయి. అండ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ అండి. సో ప్రింట్ చూసారా ఎంత బాగుందో కదా, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చాయి అసలు. సో నేను చూస్తా చూస్తా మీకు చూపిద్దామనేసి ఇట్లా వీడియోలోకి వచ్చేసాము.
సో మనకి బ్లౌజ్ అయితే ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా మనకి శారీ అండి. సో వీటిలో ఉన్న ప్రింట్స్ ఇంకా కలర్ ఆప్షన్స్ ఒకసారి చూసుకుందాము. సో వీటి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? సో సేల్ అని చెప్పాను కదా, సో 3000 పడుతుందండి శారీ ఏదైనా కూడా. సో మనకి మంచి 50-50 border, so hand woven sari అనమాట. సో ఇదైతే మనకి ఈ శారీ ఇలా ఉంటుందండి. సో బిగ్ బిగ్ బంచెస్ తోటి ఇలా ఉంది కదా. అండ్ పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సో ఇవి ఇప్పుడే ఓపెన్ చేశాను. సో పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ వచ్చి డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. సో దీంట్లో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూసుకోండి. సో సేమ్ శారీస్లో అండ్ వీటిలో ఉన్న ప్రింట్స్ అండ్ కలర్స్ చూద్దాం. ఏ శారీ అయినా కూడా మనకి 3000 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ మీరు చూసుకోండి, ఈ శారీ అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా, రాధాకృష్ణుల శారీ అని చెప్పి దీనికి పేరు కూడా వచ్చేసింది. సో పళ్ళు ఐడియా ఉన్న వీటి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అన్నీ కూడా కాంట్రాస్టే ఉంటాయండి. సో పళ్ళు కొంచెం హైలైట్ చేస్తారు అండ్ బ్లౌజ్కి కూడా మనకి డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. సో మరి ఏ విధమైన వర్క్స్ కూడా చేసుకోవాల్సిన పని ఉండదు. సో చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే ఇప్పుడే వచ్చాయండి. సో సేల్ కింద పెట్టేస్తున్నాను ఇవి కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా గ్రాబ్ చేసుకోండి. సో నార్మల్ వీవింగే కాకుండా హార్డ్ వీవింగ్లో కూడా ఉన్నాయి శారీస్ అయితే. అండ్ చూడండి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అనమాట. మంచి పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి అండ్ లేటెస్ట్గా బాందిని. అసలు ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. సో ఆరెంజ్ ఇప్పుడు ఎంతమంది ఫేవరెట్ అయిపోయిందో కదా. సో బాందిని శారీస్ అన్నీ కూడా మనకి పళ్ళు ఇలా ఉంటుందండి. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. సో హ్యాండ్స్ వరకు కూడా ఇలా చిన్న బంచ్ ఇచ్చారు చూసారా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా పెట్టించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఆల్ ఓవర్ శారీ అండి. చాలా నైస్ కలెక్షన్ అనమాట. సో మంచిగా చిన్నగా వచ్చేసింది బాందిని అనేది. అండ్ మనకి బాందిని శారీస్లో ఇన్ని కలర్ ఆప్షన్స్ మరి ఎక్కడా కూడా మీరు చూడలేరండి. సో మనమే ఇంత వైడ్ రేంజ్లో ప్రింటింగ్కి ఇస్తూ ఉంటాం అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. సో వీటిలో కూడా మనకి డార్క్ అండ్ లైట్ షేడ్స్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చూడండి ప్రింట్స్ అయితే కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. సో ఇదైతే మనకి జంగిల్ థీమ్లో అలా ఉన్నాయి కదా. సో వీటిలో ఏదైనా కూడా 3000 పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఈ శారీస్ వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ పట్టు శారీస్ని అసలు అలా ప్లెయిన్గా ఉంచేయడం ఇష్టం లేక వాటి మీద ఏదో ఒకటి డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటామండి. సో దాంట్లోనే ఒకటి ఇలా ఎంబ్రాయిడరీ చేయించాము. సో బార్డర్ అంతా కూడా మనకి ఇలా బంచెస్ వచ్చేసి సో శారీ ఆల్ ఓవర్ మనకి బుట్ట ఉంటుంది. సో స్టార్టింగ్లో ఎండింగ్లో దగ్గర దగ్గరగా ఇచ్చి మధ్యలో దూరంగా ఇచ్చేస్తారు అలా అనుకోవద్దండి. సో స్టార్టింగ్ నుంచి కూడా సేమ్ ఇదే వర్క్ ఉంటుంది, అంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీయే ఇదంతా మనకి. సో థ్రెడ్ తోటి చేశారు కదా, దట్టు మనకి పోయినసారి కంటే ఈసారి బాగా నీట్ ఫినిషింగ్తో వచ్చేసాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి యాజ్ యూజువల్గా లైన్స్ పళ్ళు. అండ్ బ్లౌజ్కి కూడా హ్యాండ్స్ వరకు మీరు కావాలంటే కనుక బంచ్ వేయించుకోవచ్చండి. సో ఆ బంచ్ అయితే హ్యాండ్స్కి కూడా ఇచ్చారు. సో శారీ అంతా అయితే ఇలా ఉంటుంది. అసలు ఓపెన్ చేస్తే చాలా చాలా బాగుంది కదా శారీ లుక్ అయితే. అండ్ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ చూద్దాం. అండ్ మనకి శారీ టు శారీ ఇట్లా వర్క్ కూడా చేంజ్ అవుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే.
సో కొన్ని కొన్ని అయితే మనకి ఇట్లా పిచ్ why లాగా వచ్చేసాయి వర్క్స్ అయితే, కొన్ని అయితే సేమ్ కూడా ఉన్నాయి. సో యూజువల్గా అలా పెడుతున్నాను. ఎలాగో మీరు open pics and open videos కోసం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ కొన్ని కొన్ని ఇట్లా శారీ అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్స్ కూడా కొన్ని ట్రై చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. అండ్ వీటిలో ఏ శారీ అయినా కూడా మనకి 2800 పడుతుంది. సో 2800 అంటే ఏదో పిచ్చి శారీస్ అట్లా అనుకోవద్దండి. సో పవర్ లూమ్ కాదు, అన్నీ కూడా హ్యాండ్లూమే. మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. అండ్ మీరు ఇది పవర్ లూమ్ అని ప్రూవ్ చేస్తే కనుక 100% మీ మనీ అయితే రిటర్న్ కూడా చేస్తాము. సో చూసుకోండి. సో శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సో ఏ శారీ అయినా కూడా 2800 దట్టు ఈ సీజన్ వరకే. సో ఈ ఫెస్టివ్ సీజన్కి మాత్రమే. అండ్ ఇవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినా మళ్ళీ రీస్టాక్ కూడా చేయము. సో క్లియరెన్స్ సేల్, సో ఎంత స్టాక్ ఉంటుందో ఆ స్టాక్ వరకు మాత్రం ఈ సేల్ అనమాట. శారీ ప్రైస్ 2800. ఇదంతా మనకి మగ్గం వర్క్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్స్. చూసారా, కలర్ ఆప్షన్స్ చాలా బాగున్నాయి కదా. అండ్ మనకి వర్క్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అండ్ డీటెయిలింగ్ వచ్చేసరికి చాలా చక్కగా ఉంది. సో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇవైతే కచ్ వర్క్ లాగా వచ్చేసాయి. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి బాందినీలోనే ఇంకొక వేరియంట్ చూద్దామండి. సో ఇవైతే మనకి మంగళగిరి ప్లెయిన్ శారీస్ మీద కంచి బార్డర్ శారీస్ అనమాట. సో ఇదంతా కూడా టై అండ్ డై చేస్తారు. సో మనకి బార్డర్స్ అంతా కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ఏ శారీ అయినా కూడా అంతే ఉంటుంది. సో శారీ ఓపెన్ చేస్తే లుక్ అయితే చాలా చాలా బాగుంది కదా, అసలు మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. సో రొటీన్ కలర్స్ ఎందుకని డిఫరెంట్ కలర్స్లో ఈసారి ట్రై చేసాము. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. అండ్ మనకి మధ్య మధ్యలో బార్డర్ అయితే కొంచెం నలుగుతుంది. సో ఈ మోడల్ శారీస్కి అయితే మనకి అట్లా బార్డర్ నలగడం అనేది చాలా కామన్, మీరు అబ్జర్వ్ చేస్తే. అండ్ ఆల్సో మనకి పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో ప్లెయిన్ వస్తుంది శారీ అంతా, కొంచెం హెవీగా ఉంది కదా, సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది. వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ చూద్దాము. సో వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ అసలు 1000 రూపీస్ ఆఫ్ అండి. సో 3800 శారీస్ అనమాట ఇవైతే. సో మీకు ఆఫర్లో 2800 పడుతుంది. చాలా చాలా మంచి శారీస్ అనమాట. సో సేల్ కూడా చాలా బాగుంది కదా, సీజన్కి తగ్గట్టు. అసలు మనకి ఇదే పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఇంత సేల్ అయితే ఇప్పుడు ప్రెజెంట్ ఇలా పెట్టేశాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మనకి కలర్ ఆప్షన్స్ చూడండి, చాలా చాలా బాగుంటాయి అన్నీ కూడా. వీటి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. అండ్ మనకి సేమ్ కలర్స్ ఉన్నా కూడా బార్డర్స్ కొంచెం వ్యారీ అవుతుంది. సో ఎవరికి ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దండి. సో ఇవేవి కూడా ఫేడ్ అవుట్ అవ్వే ఛాన్సెస్ ఉండవు. సో డై చేసిన శారీస్ ఏవి కూడా అంత త్వరగా ఫేడ్ అవుట్ అవ్వదు. సో అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. సో మనకి మంచి ఫెస్టివ్ వైబ్ కూడా ఇచ్చేస్తాయి అన్నమాట. సో కట్టుకుంటే ఆ లుక్ చాలా చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చి 2800 అండి. సో కలర్ ఆప్షన్స్ అయితే ఇన్ని ఉన్నాయి. సో ఈరోజు వీడియో ఇదండి. Thank you.